biggboss చూస్తున్నారా?
ఆ! చూస్తున్నానండి.
ఎలా అనిపిస్తుంది సీజన్ ఎయిట్?
కొంచెం పర్వాలేదు. నాకైతే కొంచెం ఏదో డౌన్ అయినట్టు, బాలేనట్టు అనిపిస్తుందండి. అంతకుముందు సెవెన్ బావుంది. కౌశల్ గారు ఆడారు కదా! అది కూడా చాలా బావుంది. ఇది కొంచెం డౌన్ అయినట్టు అనిపిస్తుంది నాకు ప్రస్తుతానికి.
సో ఫస్ట్ ఇంట్రో నాగార్జున గారు రావటం ఫస్ట్ అప్పుడు ఎట్లా ఉంది?
చాలా బావుందండి. అసలు నిజంగా ఆయన డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి, ఆ హెయిర్ స్టైల్ ఏంటి, వాళ్ళది చాలా బావుంటది.
ఓకే,
నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నాగార్జున గారు చెప్పే విధానం ఏంటి, ప్రతీదీ కూడా చాలా పర్టిక్యులర్‌గా చూస్తారు. ఇది ఇలా ఉంది, ఇది ఇలా ఉంది, ఇలా చేస్తే బావుంటది. అది చాలా బా నచ్చింది నాకైతే.
కంటెస్టెంట్స్ ఎలా ఉన్నారు ఈసారి?
ఈసారి కొంచెం డౌన్ అండి. బాలే. అంత అలాగా ఏమీ ఇది వరకు ఉన్నట్టు ఏమీ లేదు.
ఓకే,
దీప్తి సునైనా గాని వీళ్ళందరూ చాలా బా ఆడారు. వీళ్ళు కొంచెం ఏదో బాలేదు అసలు అంతగా. కొంచెం ఎంటర్‌టైన్‌మెంట్ కొంచెం బాగా ఉంటే బావుంటది.
Vishnupriya, Shekarbasha, ఇంకా యష్మి అట్లా ఉన్నారు కదా.
Shekarbasha గారైతే కొంచెం పర్వాలేదు కానీ జోక్ జోక్స్ ఎక్కువేస్తున్నారు. అది తగ్గించుకుంటే పర్వాలేదు.
ఓకే,
కొంచెం ముందుకెళ్తారు.
Vishnupriya ఎలా ఆడుతున్నారమ్మా?
Vishnupriya అసలు నేను ఆవిడకి ఇష్టం ఉండదండి నాకు.
అవునా?
AdithyaOm గారంటే కొంచెం ఇష్టం.
ఎందుకు Vishnupriya అంటే ఇష్టం లేదు మీకు?
ఎందుకంటే ప్రతిదానికి ఆవిడి మొహంలో తెలిసిపోద్ది. ఏంటి ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ కూడా ఏంటి, ఆ నాగార్జున గారు చెప్పేది కూడా ఇలా, ఇలా, ఇలా నేను చూస్తూనే గమనిస్తూనే ఉంటా ప్రతిదీ.
అంటే ఓవర్ ఎక్స్పెక్ట్ ఓవర్గా ఎక్స్ప్రెషన్సా?
ఆ! ఎక్స్‌ప్రెషన్స్ ఏంటి నాకు చెప్తున్నారా ఈయన అన్న నాగార్జున గారు మొన్న అది కూడా చెప్తున్నాడు.
అంటే మొన్న పుణ్యస్త్రీ అన్నప్పుడు కూడా బాగా ఫీల్ అయ్యారు.
నాకు చెప్తున్నారా ఈయన? ఏంటి ఈయన చెప్పేది నేను వినాలా అన్న ఒక భావంతోటి ఉంటారు.
కొంచెం వెనకాల జరగండి.
మీరు కూడా మస్తు ఎక్స్ప్రెషన్స్ ఇస్తున్నారు.
నాకైతే నచ్చలేదండి. Vishnupriya గారైతే కొంచెం ఎక్స్‌ప్రెషన్ బాగా ఇస్తుంది.
అంటే సోనియా, Vishnupriya వాళ్ళిద్దరు ఎవరిది తప్పు అంటారు?
నాకు తెలిసి సోనియాదే కాదు, తప్పులేదు. Vishnupriya గారి జోక్స్ అలా వేయకూడదు కదా. ఆయన ఇంకొక ఆయన చెప్పారు, ఆయన ఎవరో నాకు తెలియదు కానీ బ్లాక్గా ఉంటారు కొంచెం, అది సొల్లు కారుతుంది, అది కారుతుంది అని అంటారు. అది కొంచెం
సో ఓకే, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
నాకు AdithyaOm గారు అంటే ఇష్టం. తర్వాత యష్మి గారు ఉన్నారు కదా, ఆవిడ ఇష్టం. ఇద్దరిలో
prerana,
ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
నాకు తెలిసి ముందు ముందు చెప్పలేము మనం, ఎవరన్నది తర్వాత లాస్ట్లో తెలుస్తుంది. ఇప్పుడు మనం ముందే ఊహించుకోకూడదు కదా.
మణికంఠ ఎలా ఆడుతున్నాడమ్మా?
కొంచెం ఓవర్ నాకు నాకు మరో పల్లవి ప్రశాంత్ అని ఖచ్చితంగా చెప్పాలి.
అంటే మరో పల్లవి ప్రశాంత్ అనుకోవచ్చు అమ్మ.
సింపతి సింపతి గెలిచినా అంటే నాగార్జున గారు గెలిపించాలని గెలిపించారు అంతే తప్ప ఏమీ కాదు.
సోనియా ఎలా ఆడుతుంది?
గెలవరండి, కన్ఫామ్గా చెప్పగలను.
Okay, thank you.
మేడం సోనియా ఎలా ఆడుతుంది?
ఆ సోనియా ఎలా ఆడుతుంది?
బాగాలేదు సోనియా నాకు ఓవర్.
అస్సలు బాగాలేదా?
అదొకటి పల్లవి ప్రశాంత్ లాగా ఈ మణికంఠ ఉండే కొంత గెలవచ్చేమో, గెలవలేము, గెలవ చెప్పలేము మనం.
Shekhar Basha best.
Shekhar Basha best.
Nikhil ఎలా ఆడుతున్నాడు?
Nikhil బాగా ఆడేవారు ఇది వరకు, ఇప్పుడు ఎందుకు డౌన్ అయ్యారు. ఆ అమ్మాయి వచ్చాక, సోనియా వచ్చాక కొంచెం అది కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే లవ్ ట్రాక్ గూడ్స్ బండిలాగా వెళ్ళిపోతుంది బాగా.
లవ్ ట్రాక్ ఎలా అనిపించింది మరి వాళ్ళిద్దరి మీద? ఆ, జెట్ స్పీడా?
జెట్ స్పీడ్ అంటే మామూలు స్పీడ్ కాదు, హై స్పీడే. ప్రతిదీ మొహంలో తెలిసిపోతుంది వాళ్ళది.
బేబక్క ఎలిమినేషన్ కరెక్టేనా?
కరెక్టే అండి అది. ఆవిడ వెళ్ళిపోవడమే బెస్ట్. ఎందుకంటే ఫుడ్ నేను వండుతున్నాను మీరు తింటున్నారు కదా అనడం వేస్ట్.
ఏమంటుంది, మేము ఆడే ఆడే టైంకి ఆమె ఎలిమినేట్ చేశారు, కావాలని చేశారు, ఇంకా ఆట
ఈసారి టాప్ ఫైవ్లో
కావాలని చేయలేదండి, కావాలని చేయలేదు, కరెక్టే అది.
ఆడదాం అనుకున్నా.
ఈసారి టాప్ ఫైవ్లో ఎవరు ఉంటారండి?
టాప్ ఫైవ్లో ముందు ముందు చెప్పగలను, ఇప్పుడైతే చెప్పలేం కదా.
ఒక నాలుగు పేర్లు.
జరిగేది బాలే,
అతను సింపతితో
గెలుస్తాడేమో అనుకుంటున్నారు అంతే. వేస్ట్ పర్సన్ అతను అయితే నాకు తెలిసి.
మీకు ఈ సీజన్లో బాగా నచ్చని కష్ట కంటెస్టెంట్ ఎవరు?
కంటెస్టెంట్స్ అంటే ఆవిడ, ఎవరి పేరు, Vishnupriya.
అతను మాట్లాడే మాటలు నిజం అనుకోవచ్చు, అబద్ధం అనుకోవచ్చు.
వేస్ట్ ఆవిడ.
అంటే ఎందుకు ఆమె మంచి క్యారెక్టరే కదా పర్సనల్గా ఆమెది biggboss.
సరే ఫోన్లేనా.
ఆవిడ పర్సనల్గా చూసుకున్నా ఏం చూసుకున్నా అంత బాగాలేదు ప్రస్తుతానికైతే.
ఆహా.
ఓకే అమ్మా, thank.